డొక్కా సీతమ్మ అన్నపూర్ణాదేవి సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రతి శనివారం జరిగే భోజన పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ప్రముఖ వైద్యులు చిట్ల కిరణ్, ఆయన సతీమణి వైద్యురాలు రజని చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిగింది. కోటయ్య బూరి, మడత కాజా, గొట్టం కాజా, ఫ్రైడ్ రైస్, పులిహోర, రెండు కూరలు, పెరుగుతో హరీష్ స్పోర్ట్స్ అధినేత తలాటం హరీష్, స్నేహితులు, వారి సిబ్బంది కలిసి అన్నదానానికి హాజరైన ప్రతి ఒక్కరికి దగ్గరుండి వడ్డించారు. కోటయ్య స్వీట్స్ అధినేత రామ్ కుమార్, పినిశెట్టి సురేష్, కరప తాతయ్యలు అన్నదానానికి సహకరించారు. సర్వసాధారణంగా అన్నదాన కార్యక్రమం అంటే వచ్చిన వారికి ఆకలి తీర్చే విధంగా ఏర్పాటు చేస్తారు. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అందరికీ విందు భోజనం మాదిరిగా మంచి భోజనాన్ని అందిస్తున్నారు. హరీష్ స్పోర్ట్స్ ప్రక్కన గల ఉద్యోగులు, అక్కడ స్థానికులు ఈ అన్నదాన కార్యక్రమానికి హాజరై భోజనాన్ని స్వీకరించి సంతృప్తిని వ్యక్తం చేశారు. కాకినాడ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు సానా సత్యబాబు, ఫౌండేషన్ సభ్యుడు మంగా వెంకట శివరామకృష్ణ, వీరబాబు, సురేష్, హరీష్ స్పోర్ట్స్ సీను, చార్లీ, కృష్ణవేణి పాల్గొన్నారు. సుమారు 200 మందికి పైగా ఈ భోజనాన్ని స్వీకరించారు. వచ్చే శనివారం యథావిధిగా ఈ కార్యక్రమం జరుగుతుందని డొక్కా సీతమ్మ అన్నపూర్ణాదేవి సేవా సంఘం అధ్యక్షులు తలాటం హరీష్ తెలిపారు.
హరీష్ గారు అప్పుడే ఇది నాలుగో శనివారం అండి స్టార్ట్ చేశారు చిన్న తిరుపతిలో. ఇవాళ నాలుగో శనివారం. దీనికి అందరూ సహాయ సహకారాలు అందించడం వలన రాము గారు చేస్తున్నారండి. ఆవిడకి ఎంత పేరు వచ్చిందో రాము గారికి కూడా అలాగే పేరు రావాలని కోరుకుంటున్నానండి. డొక్కా సీతమ్మ గారు అలాగో, హరీష్ తలాటం గారు అలాగా ఇక్కడ మన కాకినాడకి అండి.
పేదలకి పేదల్లా పెడతారు ఉన్నారు భోజనాలు కొన్ని కొన్ని చోట్ల. నేను ఆ ఉద్దేశంతో కాకుండా మన ఇంట్లో భోజనం ఎలా పెడితే అలా పెట్టాలని నా ఉద్దేశం. అందుకనే పెట్టే టైంలో కొంచెం మంచిగా అందరికీ మన ఇంట్లో ఫంక్షన్ అయితే ఎలా పెట్టాలనుకుంటున్నాను అలా పెడదామని నేను ట్రై చేస్తున్నాను. అంతేగాని కొంచెం పేదలు ఇంకా పేదల్లాగా పెట్టి భోజనం అన్నది నాకు కాన్సెప్ట్ కాదు. మా ఫ్రెండ్స్ రామ్ కుమార్, మా డాక్టర్ కిరణ్ గారు, ఇలాగ అందరూ ఇక్కడ మన సురేష్ గారు, అందరూ దీని అందరూ భాగస్వామే, ఒక్కరిది ఏమీ కాదు. అందుకని శ్రీ డొక్కా సీతమ్మ అన్నపూర్ణ దేవ సేవా సంఘం అని పెట్టాం. ఇది ఎవరు ఇండివిజువల్ కాదు, ఇది ఒక్కరిది కాదు, మొత్తం అంతా అందరూ కలిసి చేసాం.